అరచింటూ ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, ఎలాగైతే ఆత్మలైన మనకు ఈ శరీరము అనే సింహాసనం లభించిందో అలా తండ్రి కూడా ఈ సాదా సింహాసనంపై విరాజమానమై ఉన్నారు. వారికి తమ సొంత సింహాసనము లేదు. అన్న ఓం శాంతి అన్న బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ పిల్లలకు మనము ఈశ్వరీయ సంతానము అనే స్మృతి ఉంటుందో వారి గుర్తు ఏవి? వారికి ఒక్క తండ్రి పైనే సత్యమైన ప్రేమ ఉంటుంది. ఈశ్వరీయ సంతానం ఎప్పుడు కొట్లాడరు, జగడాలు ఆడరు, వారికి ఎప్పుడు చెడు దృష్టి ఉండదు. ఎప్పుడైతే బ్రహ్మకుమార కుమారీలుగా అయ్యారో, అనగా సోదర సోదరీలుగా అయ్యారో, అప్పుడు చెడు దృష్టి కలగజాలదు. ఆకాశ సింహాసనాన్ని వదిలిరా అని పిల్లలు పాట పాడుతున్నారు. అరచింటూ తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు మీరు శివాలయానికి వెళ్ళాలి. శివబాబా స్వర్గస్థాపన చేస్తున్నారు. అర్ధకల్పం రావణుని రాజ్యం నడిచింది, దాని ద్వారా దుర్గతి పొందాము. రావణుడు అనగా ఎవరు? రావణుణ్ణి ఎందుకు తగలబెడతారో కూడా ఎవరికీ తెలియదు. శివబాబాను గురించి కూడా ఎవరికీ తెలియదు. ఎలాగైతే దేవీలను అలంకరించి పూజించి నీటిలో ముంచేస్తారో అలా శివబాబాది కూడా మట్టి లింగాన్ని తయారు చేసి పూజలు మొదలైనవి చేసి తర్వాత మట్టిని మట్టిలో కలిపేస్తారు. అలాగే రావణుని బొమ్మను కూడా తయారు చేసి తగలబెడతారు. ఏమి అర్థం చేసుకోరు. ఇప్పుడిది రావణ రాజ్యము, రామరాజ్యం స్థాపన అవ్వాలి అని కూడా అంటారు. గాంధీ కూడా రామరాజ్యాన్ని కోరేవారు. అనగా దీని అర్థము ఇది రావణ రాజ్యం కదా. ఏ పిల్లలైతే ఈ రావణ రాజ్యంలో కామచితిపై కూర్చొని కాలిపోయారో తండ్రి వచ్చి వారిపై జ్ఞాన వర్షాన్ని కురిపిస్తారు. ఎండిపోయిన భూమిపై వర్షము కురిసినప్పుడు గడ్డి మొలుస్తుంది కదా, అలా మీపై కూడా జ్ఞానవర్షము కురవని కారణంగా ఎంతో నిరుపేదలు అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ జ్ఞానవర్షం కురుస్తుంది. దీని ద్వారా మీరు విశ్వాధికారులుగా అవుతారు. పిల్లలైన మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటారు, కానీ లోపల చాలా ఖుషి ఉండాలి. ఎవరైనా పేద పిల్లలు చదివి బ్యారిస్టర్ మొదలైన వారిగా అయితే వారు కూడా పెద్ద పెద్ద వారి జతలో కూర్చుంటారు, తింటారు, త్రాగుతారు. బోయశ్రీ విషయము కూడా శాస్త్రాలలో ఉంది కదా. కష్టం ఎప్పుడూ ఉండదు, సంతోషం రాక మానదు. వచ్చే వరకు కష్టాలను ఓర్చుకో, సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి అన్న తండ్రి చెప్తున్నారు. స్వయం మనపైన కూడా మనము దయాహృదయులుగా అవ్వాలి, నిర్దయులుగా అవ్వకండి. ద్వై స్వయంపై దయ చూపుకోవాలి. ఎలా? బాబా అది కూడా అర్థం చేయిస్తూ ఉంటారు. బాబాను స్మృతి చేసి పతితుల నుండి పావనంగా అవ్వాలి. మళ్ళీ ఇప్పుడు పతితులుగా అయ్యే పురుషార్థము చేయరాదు.
దృష్టి చాలా మంచిగా ఉండాలి. బ్రాహ్మణులైన మనము ఈశ్వరీయ సంతానము. ఈశ్వరుడు మనలను దత్తు తీసుకున్నారు కదా. ఇప్పుడు మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. మొదట సూక్ష్మవతన వాసులైన ఫరిస్తాలుగా అవుతాము. ఇప్పుడు మనము ఫరిస్తాలుగా అవుతున్నాము. సూక్ష్మవతన రహస్యం కూడా పిల్లలకు అర్థం చేయించబడింది. ఇక్కడ ఉన్నది టాకీ, సూక్ష్మవతనంలో ఉన్నది మూవీ. మూలవతనంలో సైలెన్స్ ఉంటుంది. సూక్ష్మవతనము ఫరిస్తాల ప్రపంచము. ప్రేతాత్మకు నీడలాంటి శరీరము ఉంటుంది కదా. ఆత్మకు శరీరం లభించకుంటే అది భ్రమిస్తూ ఉంటుంది. దానిని దెయ్యము లేక భూతము అని కూడా అంటారు. వాటిని ఈ కన్నుల ద్వారా కూడా చూడగలరు. అయితే మీ వీరు సూక్ష్మవతన వాసులైన ఫరిస్తాలు. ఇవన్నీ బాగా అర్థం చేసుకోవలసిన విషయాలు. మూలవతనం, సూక్ష్మవతనం, స్థూలవతనం. మీకు వీటిని గురించిన జ్ఞానము ఉంది. నడుస్తూ తిరుగుతూ ఉన్న మన బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉండాలి. వాస్తవానికి మనము మూలవతన వాసులము. ఇప్పుడు మనము వయా సూక్ష్మవతనము అక్కడికి వెళ్తాము. బాబా సూక్ష్మవతనాన్ని ఈ సమయంలోనే రచిస్తారు. మొదట సూక్ష్మము, తరువాత స్థూలము కావాలి. ఇప్పుడు ఇది సంగమ యుగం. దీనిని ఈశ్వరీయ యుగము అని అంటారు. దానిని దైవీ యుగము అని అంటారు. పిల్లలైన మనకు ఎంత సంతోషం ఉండాలి. చెడు దృష్టి ఉంటే ఉన్నత పదవి పొందలేరు. అరచింటూ మనకి అన్ని రోజులు లక్కీ రోజులే. పిల్లలైన మనము సదా అదృష్టవంతులమే. గురువారము రోజున పిల్లలను పాఠశాలలో కూర్చోబెడతారు. ఈ ఆచారము కొనసాగుతూ వస్తున్నది. ఇప్పుడు మిమ్మల్ని వృక్షపతి చదివిస్తున్నారు. ఈ బృహస్పతి దశ మనపై జన్మ జన్మాంతరాలు ఉంటుంది. ఇది బేహద్ దశ. భక్తి మార్గంలో హద్దులోని దశలు ఉంటాయి. ఇప్పుడు ఇది బేహద్ దశ కనుక పూర్తిగా శ్రమ చేయాలి. లక్ష్మీనారాయణులు ఎవరో ఒక్కరే ఉండరు కదా, వారి వంశము ఉంటుంది కదా. కనుక తప్పకుండా చాలామంది రాజ్యము చేస్తూ ఉంటారు. లక్ష్మీనారాయణుల సూర్యవంశ సామ్రాజ్యము నడుస్తుంది. ఈ విషయాలు కూడా మీ మన బుద్ధిలో ఉన్నాయి. అక్కడ రాజ్యతిలకము ఏమో ఇస్తారో. పిల్లలైన మీకు సాక్షాత్కారము అయ్యింది. సూర్యవంశీయులు మళ్ళీ చంద్రవంశీయులకు రాజ్యాన్ని ఎలా ఇస్తారో, తల్లిదండ్రులు పిల్లల కాళ్ళు కడిగి రాజ్య తిలకాన్ని ఇస్తారో, రాజ్యభాగ్యాన్ని ఇస్తారో, ఈ సాక్షాత్కారాలు మొదలైనవన్నీ డ్రామాలో రచింపబడి నిర్ణయింపబడినవి. ఇందులో పిల్లలైన మనము తికమక పడవలసిన అవసరం లేదు. మనము తండ్రి తండ్రిని స్మృతి చేయాలి. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. ఇతరులను కూడా తయారు చేయాలి. మనము బ్రహ్మముఖ వంశావళి స్వదర్శన చక్రధారులైన సత్యమైన బ్రాహ్మణులం. శాస్త్రాల్లో స్వదర్శన చక్రంతో ఎన్ని హింసలు చూపించారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మనకు సత్యమైన గీతను వినిపిస్తారు.
నీవు ఈ ప్రపంచంలోనికి ఒక అతిథిలాగా వచ్చావు, తిరిగి ఎప్పటికైనా అలా వెళ్ళవలసిందే. అందరికీ నేను అతిథిని అనే భావనలో మాత్రమే ఉండు. ఇక్కడ నీ లగేజీని పెంచుకోకు, బంధాలు కూడా అంతా నాదే, నేను ఇక్కడ శాశ్వతం అనే ఆలోచన పెట్టుకోకు. అలా అనుకుంటే చివరకు నీకు మిగిలేది కన్నీళ్ళే. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, మీపై మీరే దయ చూపుకోవాలి, మీ దృష్టిని చాలా మంచిగా పవిత్రంగా ఉంచుకోవాలి. ఈశ్వరుడు మనుషుల నుండి దేవతలుగా చేసేందుకు దత్తు తీసుకున్నారు కనుక పతితులుగా అయ్యే ఆలోచన కూడా ఎప్పుడూ రాకూడదు. సంపూర్ణ కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకునేందుకు సదా అతీతంగా ఉండే అభ్యాసము చెయ్యాలి. ఈ ప్రపంచంలో అన్ని చూస్తున్నా చూడనట్లు ఉండాలి. ఈ అభ్యాసము ద్వారా స్థితిని ఏకరసంగా తయారు చేసుకోవాలి. అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేసుకుని సర్వ ఖజానాలతో సంపన్న లేక తృప్త ఆత్మాభవ. ఏ పిల్లలైతే ప్రతి అడుగు తండ్రి స్మృతిలో వేస్తారో వారు అడుగడుగులో పదమాల సంపాదన జమ చేసుకుంటారు. ఈ సంగమ యుగంలో మాత్రమే పదమాల సంపాదన లభిస్తుంది. సంగమ యుగము జమ చేసుకునే యుగము. ఇప్పుడు ఎంత జమ చేసుకోవాలి అని అనుకుంటారో అంత జమ చేసుకోవచ్చు. ఒక అడుగు కూడా అనగా ఒక సెకండ్ కూడా జమ లేకుండా వృధా అవ్వరాదు. బండారము సదా నిండుగా ఉండాలి. అప్రాప్తి వస్తువేదీ లేదు. ఇలాంటి సంస్కారం ఉండాలి. ఎప్పుడైతే ఇలాంటి తృప్త ఆత్మగా లేక సంపన్న ఆత్మగా అవుతారో అప్పుడు భవిష్యత్తులో తరగని ఖజానాలకు యజమానిగా అవుతారు. ఏ విషయంలోనైనా అప్సెట్ అయ్యేందుకు బదులు నాలెడ్జ్ఫుల్ యొక్క సీట్పై సెట్ అయ్యి ఉండండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.